చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఇది, పెళ్లి చేసుకోవాలా వద్దా?
నేనైతే పెళ్లి చేసుకోమని చెప్తాను 100%. పెళ్ళి 100% చేసుకోవాలి.
చేసుకోమని చెప్తారు.
పెళ్ళి అనేది మనకు ఒక బాధ్యత నేర్పిస్తుంది. పెళ్లితోనే అన్నీ వస్తాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీటన్నింటినీ తప్పించుకొని పెళ్ళి లేకుండా సింగిల్ ఉండి ఎంజాయ్ చేద్దామని తయారైంది అందరు కలిపి. కొత్తగా కొత్త కొత్త కల్చర్ తెలుస్తుంది అన్నట్టు. పెళ్ళొద్దు అనేది ఫ్యామిలీ వస్తుంది, త్యాగాలు వస్తాయి, ప్రేమ తెలుస్తుంది.
భార్య, పిల్లలు, ఫ్యామిలీ బర్డన్స్ అన్నీ ఉంటాయి.
ఒక వ్యక్తిని మనం కని పెంచి వాడిని చదివిపిస్తే జీవితం విలువ తెలుస్తుంది. ఇవన్నీ పెళ్లి ద్వారా తెలుస్తాయి మనిషికి.
కానీ
పెళ్లి చేసుకుంటేనే వ్యక్తి పరిపూర్ణుడు అవుతారు. పెళ్లి చేసుకోకపోతే అది
చాలామంది బ్యాచిలర్స్ ఏమంటున్నారంటే పెళ్లి చేసుకోవడం వల్ల భార్య, పిల్లలు, ఫ్యామిలీ బర్డన్స్, రెంటులు.
వాళ్ళంతా పిరుకోళ్ళు సార్. పెళ్ళి అయితే ఎవరో దొరకలు అంతా నా దృష్టిలో పిరుకోళ్ళు. అంటే జీవితం మీద పోరాడే శక్తి లేని వాళ్ళు. ఎందుకంటే they don't want to take any responsibilities in their life. పెళ్ళి సరైన ఏజ్లో చేసుకోండి, జీవితం యొక్క మజా తెలుస్తుంది.
కానీ పెళ్లి చేసుకొని అబ్దుల్ కలాం గారు, మోడీ గారు వీళ్ళందరూ దేశం కోసం సేవ చేశారు కదా.
ఎంత పర్సంటేజ్ ఉన్నారు, ఎంత పర్సంటేజ్ ఉన్నారు అంటారు.
తక్కువ మంది ఉన్నా కూడా సమాజానికి ఉపయోగపడ్డారు కదా.
మరి ఇప్పుడు మనకు 140 కోట్లల్లో మీరు పెళ్లి చేసుకోకుండా టాప్ మోస్ట్ అయిన పర్సన్స్ని నాకు తెలిసి ఒక 50 మందిని తీయగలుగుతారు అనుకుంటా. నువ్వు పర్సంటేజ్ వైజ్ తీస్తే ఎంత ఉంటుంది?
చాలా తక్కువ.
ఇప్పుడు ఒక పెళ్ళి అనే వ్యవస్థ లేకపోతే ఇంత పెద్ద వ్యవస్థ ఏడుంది దేశంలో? పెళ్ళి అనేది కొత్తగా కనిపెట్టిన విషయం ఏం కాదు కదా. ఇలా కొత్తగా మనం చర్చించుకోవడానికి మనిషి పుట్టినప్పటి నుంచి వ్యవస్థ పెళ్ళి.